హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రెగ్యులర్గా మనం చేసే కందిపప్పుతోనే కాదండి, పప్పుచారు లాంటివి ఇలా పెసలతో అలా చేసుకుంటే మన ఒంటికి కూడా చాలా మంచిది కదండి. ఎంతైనా ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదండి. ఇలాంటి పెసల్ని అస్సలు మనం స్కిప్ చేయకూడదండి. వాటిని ఏదో ఒక రకంగా మనం డైలీ ఫుడ్లో అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే అందులో భాగంగా నేను ఇవాళ అయితే పెసరపప్పు చారు చేస్తున్నానండి. ఈ పప్పుచారు ఎలా చేయాలో మీకు కావాలంటే వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నేను చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. దానికోసం నేను ముడి పెసలు తీసుకున్నానండి. ముడి పెసలు ఎందుకు తీసుకున్నాను అంటే వీలున్నంత వరకు మనం కల్తీ లేకుండా జాగ్రత్త పడినట్లు ఉంటుంది కదా ఫ్రెండ్స్, దానికోసం అనేసి అనమాట నేను ఇలా చేసుకుంటాను. నా దగ్గర ఉన్నాయండి ముడి పెసలు, ఒక కేజీ రెండు కేజీల వరకు నేను వాడేసాను. ఇంకొక హాఫ్ కేజీ మిగిలి ఉన్నాయి. వాటితో అయితే నేను ఇవాళ ఈ పద్ధతి మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దానికోసం ముందుగా ముడి పెసల్ని వేయించుకున్నానండి. వేయించుకుని తీసుకుని అవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఇసురుకున్నానండి. తిరగలతో ఇసురుకుని దాంట్లో తుక్కు చెత్త అంతా చెరిగి తీసేసాను. తీసేసిన తర్వాత మనం దీంతో ప్రాసెస్ అయితే మొదలు పెడదాం ఫ్రెండ్స్. దానికోసం ఈ వచ్చిన పప్పులో నుంచి ఒక కప్పు ఒక కప్పున్నర వరకు నేను శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా మీరు కూడా వీలున్నంత వరకు మీ చేతులతో చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేసుకోవటం వల్ల ఎలాంటి కల్తీ లేకుండా మనం ఆర్గానిక్ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది కదండి, అందుకనేసి ఇలా అనమాట. నేను శుభ్రంగా దాన్ని కడిగి కుక్కర్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత అందులో బాగా పండిన టమోటాలు ఒక రెండు కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగు ఏమో వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి, ఎక్కువ కాదు. తర్వాత ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఇలా మూత పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఇలా కుక్కర్ని అయితే ఉంచుకున్నానండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం పప్పు కొంచెం చల్లారిన తర్వాత మెదుపుకోవాలండి శుభ్రంగా. దీనికన్నా ముందే మనం ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని ముందే నానబెట్టి ఉంచుకోవాలండి. చూసారు కదా, విజిల్స్ వచ్చినాయి. నేను కుక్కర్ మూత తీసేసి ఈ పప్పును అయితే మెదుపుకుంటున్నానండి. ఇలా అనమాట. చాలా ఈజీగా మెదిగిపోతుందండి. మనకి ఎక్కడ పొట్టు మెస పెసరపప్పు వాడాము అన్న ఇదే అనిపించదండి. చాలా చక్కగా మెదిగిపోతుంది. తోలుతో తింటే ఆరోగ్యం కదండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే మనకి దానిలోని పోషకాలు కూడా మన ఒంటికి అందుతాయి కదా, అందుకని. తర్వాత ఈ మెదుపుకున్న పప్పులోనే నేను ఈ చింతపండు రసం తీసి వేసుకున్నానండి. తర్వాత మనం పప్పుచారు ఎంత పలుచగా కావాలనుకుంటున్నామో అన్ని వాటర్ పోసుకుని అందులోనే ఉప్పు చెక్ చేసుకుని రుచి సరిపడా ఉప్పు, అలాగే మనం ఇంట్లో తయారు చేసుకున్న కారం అండి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను.
తర్వాత అది ఈ పప్పుచారుని బాగా తెరలనివ్వాలండి. బాగా మరిగిన తర్వాత మనం తాలింపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. తాలింపు కోసం నేను ఇలా వేరే కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి వేసి వేయించుకున్నానండి. వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కట్ ఒక రెండు మూడు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా వేగిపోతుంది చూశారు కదా. వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఒకటి లేదంటే రెండు ఉల్లిపాయలండి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసేసి ఇలా చక్కగా ఉల్లిపాయ ముక్క మెత్తబడే వరకు మగ్గించుకుంటున్నానండి. ఇవి మగ్గిన తర్వాత ఇందులో మీకు ఇష్టం ఉంటే ఇంగువ వేసుకోవచ్చండి, లేదంటే ఇంగువ స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఈ తిరగమూతని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారా, ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఈ తిరగమూతను పప్పుచారులోకి వేయకూడదండి. ఎప్పుడైనా మనం కాసుకున్న పప్పుచారుని ఈ తిరగమూత దాంట్లోకి వేసుకోవాలి. అలా వేస్తేనే దాని టేస్ట్ పడుతుందన్నమాట. అందుకే నేను ఎప్పుడు ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. మీ యొక్క అనుకూలాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇలా అనమాట నేను తిరగమూత పెట్టేసుకుంటున్నాను చూసారా. ఇప్పుడు మొత్తం పోసేసి ఇప్పుడు ఆ తిరగమూత ఫ్లేవర్ కూడా పప్పుచారు పట్టేలాగా ఒక పది నిమిషాలు అయితే మళ్ళీ మరిగించుకోవాలండి. చక్కగా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా రైస్లోకైనా తినొచ్చు, రోటీలోకైనా చపాతీలోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా అనమాట. దీనికి కాంబినేషన్ మీకు ఇష్టం ఉంటే ఏ అయినా స్నాక్స్ అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే ఏమీ పెట్టలేదు, ఎందుకంటే పెసరపప్పు చారు కొంచెం హెవీ కదా, అందుకని. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.